Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. సో ఈ రోజు కూడా ఒక అద్భుతమైన టిప్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ముఖ్యంగా లేడీస్ అందరూ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఇది మనకి ఏంటంటే ఎక్కువ శాతం చలికాలంలోని మనకి బాగా ఎఫెక్ట్ అయ్యేవి ఏంటంటే కాళ్ళ పగుళ్ళు అనమాట. అయితే ఈ కాళ్ళకి సంబంధించి ఈ పగుళ్ళు అనేవి కొంతమందికి చలికాలంలో ఉంటుంది, కొంతమందికి ఎండాకాలంలో కూడా వస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇది బేసిక్గా ఏంటంటే వెదర్ వెదర్లో చేంజెస్ బట్టి కావచ్చు, ఇంకొకటి మనం యూజ్ చేసిన డిటర్జెంట్స్ అంటే మనం వాటర్ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కానీ గిన్నెలు తోమేటప్పుడు కానీ అటువంటి వాటర్ కానీ, అంటే ఈ యొక్క డిష్ వాష్ బార్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా మీరు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ లిక్విడ్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అవి మీకు ఒకవేళ కాళ్ళకి పడకపోయినా ఇటువంటి కాళ్ళ పగుళ్ళు ఈ సమస్యలు కూడా ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అయితే ఇలాగ కాళ్ళ పగుళ్ళు వచ్చేటప్పుడు ఏంటంటే కొంతమందికి బాగా మండుతూ ఉంటుంది, మరికొంతమందికి ఆ పగుళ్ళ నుంచి రక్తం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. నాకు తెలిసి ఈ ప్రాబ్లం చాలా మంది ఫేస్ చేసి ఉంటారు. ఇలా కాళ్ళ పగుళ్ళు వచ్చినాయంటే మనం ఏంటంటే నడవలేము, కనీసం పాదాన్ని కింద కూడా మోపలేని సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే ఇటువంటి టైంలోని ఈ కాళ్ళ యొక్క పగుళ్ళని ఎలా అరికట్టాలి, దీని నుంచి కంప్లీట్ రెమెడీ ఏంటి అని అనుకుంటున్నారా? సో అటువంటి ఒక కంప్లీట్ రెమెడీని ఈరోజు మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. అయితే అది ఇంకేంటి కాదు, ముందుగా మీరు ఏంటంటే ఈ యొక్క క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ ఏదైనా తీసుకోండి పర్వాలేదు. మళ్ళీ ఇందులోనే మీరు కలర్స్ కూడా అడుగుతూ ఉంటారు, కలర్ క్యాండిల్ తీసుకోవచ్చా లేకపోతే వైట్ క్యాండిల్ తీసుకోవాలా అని చెప్పి చాలా డౌట్స్ మనకి రైజ్ అవుతూ ఉంటాయి కదా. సో ఎటువంటిదైనా పర్వాలేదు, బట్ క్యాండిల్ మాత్రం తీసుకోండి, ఒకటి చిన్నది కానీ పెద్దది కానీ తీసుకొని దాన్ని చక్కగా ముక్కలుగా తెంచేసుకోండి, ఒక బౌల్లో వేసుకోండి. దాని తర్వాత ఒక వ్యాజ్లిన్, మనకి ఫైవ్ రూపీస్ డబ్బా దొరుకుతుంది కదా బయట, ఆ యొక్క వ్యాజ్లిన్ మొత్తం కూడా ఆ యొక్క క్యాండిల్లో వేసుకోండి. దాని తర్వాత కోకోనట్ ఆయిల్ టూ స్పూన్స్ వేసుకోండి. వేసుకొని బాగా కొంచెం గోరువెచ్చని వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోని ఈ యొక్క గిన్నె అంటే వాటర్ బాగా మరిగించండి. బాగా మరిగించిన తర్వాత ఆ యొక్క వాటర్లోని గిన్నె పెట్టండి, అంటే పెట్టి జస్ట్ మీరు కలుపుతూ ఉంటే ఈ కలపడం వల్ల ఏంటంటే అది మొత్తం కూడా మెల్ట్ అవుతుంది అనమాట. ఈ యొక్క క్యాండిల్, వ్యాజ్లైన్, ఈ కోకోనట్ ఆయిల్ అండ్ బాగా మెల్ట్ అవుతూ ఉంటుంది కదా, మెల్ట్ అయిపోయి మనకి ఏంటంటే మంచిగా ఒక లిక్విడ్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత అందులోని కొంచెం చిటికెడు పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఆ బౌల్లోనే ఉంచి ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు ఒక సైడ్ పెట్టేసేయండి. అది మీకు ఏంటంటే ఒక క్రీమ్ లాగా తయారైపోతూ ఉంటుంది. అంటే మనకి ఒక వ్యాజ్లైన్ ఎలా మనకి ఉంటుంది సాలిడ్ లాగా, సో అలా అది కూడా మనకి తయారైపోతుంది అనమాట. సో ఈ యొక్క పేస్ట్ ఏదైతే ఉంటుందో నైట్ మీరు పడుకునేటప్పుడు చక్కగా మీ కాళ్ళకి అప్లై చేసుకోండి. మీకు ఎక్కడైతే కాళ్ళ పగుళ్ళు ఉంటాయో చక్కగా ఆ పగుళ్ళకి అప్లై చేసుకొని మంచిగా పడుకుని పోండి. సో ఇలాగ మీరు వీక్లీ ఎవ్రీడే నైట్ పడుకునేటప్పుడు కానీ యూజ్ చేస్తే విత్ ఇన్ వన్ మంత్ లేకపోతే వన్ అండ్ హాఫ్ మంత్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తాయి అనమాట. కాళ్ళ పగుళ్ళు బాగా ఎక్కువగా ఉన్నాయి, రక్తాలు వచ్చే అంతలాగా ఉన్నాయి అంటే మాత్రం డెఫినెట్గా కొంచెం టైం పడుతుంది, బట్ మీకు ఏంటంటే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. అదే మీకు స్టార్టింగ్లో కానీ ఉంటే వెంటనే దీన్ని యూజ్ చేయండి, వెంటనే దాన్ని మీరు అరికట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇటువంటి కాళ్ళ పగుళ్ళు వచ్చేటప్పుడు ఏంటంటే మనం నిర్లక్ష్యం చేసినా, అరే ఓకే చలి వల్ల మనకు వస్తుంది కదా, చలికాలం పోయిన తర్వాత అది తగ్గిపోతుందిలే అని చెప్పి నిర్లక్ష్యంగా చేస్తే దీనివల్ల మీరు తర్వాత తర్వాత ఏంటంటే ఇంకా బాగా క్రాక్స్ రావడం, కాళ్ళు మొత్తం కూడా పాడైపోవడం, చాలా డిస్కంఫర్ట్గా మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది అనమాట. బయటికి ఎక్కడికి వెళ్ళినా లేకపోతే నలుగురిలో కూర్చున్నా, కింద కూర్చున్నా, సో ఇటువంటివన్నీ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన రెమెడీ ఏదైతే ఉందో డెఫినెట్గా యూజ్ చేయండి. అండ్ ఇది మీకు ఏంటంటే ఒక వన్ మంత్ వరకు కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఐదర్ ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోండి, లేకపోతే రూమ్ టెంపరేచర్లోని పెట్టుకోండి. ఎక్కువ ఎండలో పెట్టడం అలా చేయొద్దు, మళ్ళీ అది లిక్విడ్ లాగా ఫామ్ అయిపోయి మొత్తం నీరు నీరులాగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే నార్మల్ టెంపరేచర్లో కానీ స్టోర్ చేసుకోండి. సో ఇలా కాలు పగులతోని మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ ఫ్యామిలీస్లో కానీ ఎవరైనా కానీ ఫేస్ చేస్తున్నట్లయితే డెఫినెట్గా ఈ వీడియోని వాళ్ళకైతే షేర్ చేయండి. ఈ టిప్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.